Hi, this is hashtag U. మీ టూత్పేస్ట్లో ఉప్పు ఉందా అన్నట్టు మీ టెలివిజన్లో సాక్షి ఛానల్ అండ్ మిగతా ఛానల్స్ వస్తున్నాయా లేదా అని ambati rambabu గారు పొద్దున పొద్దున్నే సర్వే నిర్వహించారు. ఏంటో టీవీలో అడ్వర్టైజ్మెంట్లు చూసాం ఎంతకాలం ఉప్పు ఉందా ఉప్పు లేదా అని చెప్పి, ఈయన ఇప్పుడు బద్దలు కొట్టుకుంటా యూట్యూబ్లో ఇలాంటివి చేస్తున్నారు. Without wasting much of the time will go into the video. చూద్దాం ఆయన ఏమంటున్నారు.
నమస్తే.
ఓకే,
మీ టీవీలో సాక్షి ఛానల్ వస్తుందా రావడం లేదా? నాకు తెలిసి సాక్షి ఛానల్ చాలా టీవీల్లో రావడం లేదు. దానికి కారణం మీ టీవీ లోపం కాదు. ఖచ్చితంగా మీ కేబుల్ ఆపరేటర్ ఆ టీవీని రాకుండా ఆపేసి ఉంటాడు. కారణం ఏమిటంటే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సాక్షి ఛానల్ని ఎవ్వరూ చూడకోకుండా
చెప్పా కదా, మీ కోల్గేట్ మీ టూత్పేస్ట్లో ఉప్పు ఉందా ఉందా లేదా? లేకపోవడం వల్ల మీ పళ్ళు పుచ్చిపోతున్నాయి. అలాగే మీ టీవీలో సాక్షి ఛానల్ వస్తుందా రావట్లేదా? ఒకవేళ రావట్లేదంటే మీరు అజ్ఞానుల కింద లెక్క. ఏమంటారు? పోయిన ప్రభుత్వంలో చాలా ఛానల్స్ ఇలాగే రాకుండా అప్పుడున్న ప్రభుత్వంలో ఈ so called Vaikapa government, Jaganmohan Reddy government, ఆఖరికి అంబటి ఉన్న గవర్నమెంట్లో చాలా ఛానల్స్ రాలేదు. దాని గురించి ఎప్పుడూ అసలు మనం ఒక ఛానల్ పెట్టలేదు, దాని గురించి మాట్లాడలేదు. కానీ ఈ రోజు మాత్రం బద్దలు కొట్టు కూడా వచ్చే హీరో హీరోయిన్ లాగా అంబటిలో తెల్ల చొక్కా వేసుకుని మీ ఛానల్లో సాక్షి వస్తుందా అని చెప్పి వచ్చేసాడు. సాక్షి ఒకటే కాదండి, ఇంకా 2-3 ఛానళ్ళు ఉన్నాయంట. అటు పేరు చెప్పడానికి కూడా మళ్ళీ ధైర్యం ఉండదు. మన వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు ఎవరో చెప్పుకోవడానికి కూడా ధైర్యం లేని ఒక ఆపోజిషన్ పార్టీ. ఓకే,
ఆపేయాలనేటువంటి కుట్రలో భాగంగానే ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఒక్క సాక్షి ఛానలే కాదు, ఇంకా కొన్ని ఛానల్స్ కూడా వాళ్ళు రాకోకుండా నిరోధించేటటువంటి కార్యక్రమం చేపట్టారు. గత కొద్ది కాలంగా సాక్షి ఛానల్తో పాటు మరొక 2 ఛానల్స్ రాకోకుండా నిరోధించేటటువంటి కార్యక్రమం chandrababu నాయుడు గారు, లోకేష్ గారు చేస్తున్నారనే విషయాన్ని
అరే ప్రతి ఒక్కదానికి బాబు కొడుకులదే బాధ్యత, ప్రతి ఒక్కదానికి. రాష్ట్రంలో చీమ చిటకమన్న బాబు కొడుకులదే బాధ్యత, రాష్ట్రంలో ఏం జరిగినా బాబు కొడుకులదే బాధ్యత. మరి ఈరోజు పేపర్లో ఒకసారి చూడమ్మటి, నోట్ల కట్టలు, ఫోన్ తీసుకెళ్తాలు, 19వ తారీఖు ఛార్జ్షీట్ వేసేటప్పుడు కోర్టు ముందు ఇన్ని కట్టల రూపాయల డబ్బులు దొరికినాయి. ఏదైతే లిక్కర్ కుంభకోణంలో వాటిని కూడా ఎవిడెన్స్ కింద పెడుతున్నారు. ఛార్జ్షీట్ ఫైల్ చేసే ముందు హుటా హుటిన సిట్ అనేది. మరి అప్పుడు ఎవరిది, ఏ బాబు కొడుకుది బాధ్యత?
ఏమి ప్రతిసారి బాబు కొడుకులదే బాధ్యత. ఆఖరికి సాక్షి ఛానల్ రాకపోయినా కూడా బాబు కొడుకులదే బాధ్యత. నీకు ఇంతకంటే వేరే కంటెంట్ లేదు, నీకు రాష్ట్రంలో పని పాట లేదు, కూర్చుని ప్రతిదానికి బాబు కొడుకులదే బాధ్యత. డిపార్ట్మెంట్ వైజ్ అండే రాదు పోనీ, దానికి కన్ఫర్మ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్, వీళ్ళు వాళ్ళు పట్టుకుని మాట్లాడాలి. కానీ ప్రతిదానికి చెప్పడానికి దాంట్లో ఆ ఛానల్లో కంటెంట్ ఏముంది, తిట్టడమే కదా. కృష్ణరాజుని మొన్న తిట్టారు, జనాలు అందరూ వెళ్ళిపోయి కృష్ణరాజు అమరావతి రైతులందరినీ వేశ్యలకు రాజధాని అన్నందుకు వాళ్ళ పగ వాళ్ళు చూపించుకున్నారు. అది ఒక హెడేక్. వదిలేసేయి, మనం ఏమైనా అరుదైన కంటెంట్ వేస్తున్నామా? ఏం ఉండదు కదా. ఓ పెద్ద అలజడులు చేసుకుంటూ కూర్చోడానికి ఏంటి నీ సమస్య ఏంటి నాకు అర్థం కావట్లా. అమాయకుడివా ఏంటి నువ్వు? ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక్కరోజు యూట్యూబ్ ఛానల్ పెట్టలేదు, అయినా బట్టి ఇంత కంగారు పడతావు ఎందుకు? సాక్షినే చూడాలని ఎవరన్నా అనుకుంటే కనుక వాళ్ళ ఫోన్లో ఓపెన్ చేసి దాంట్లో యూట్యూబ్లో సాక్షి ఛానల్ అని కొడితే రాదా? వస్తుంది కదా. చూడాలనుకున్నాడు ఎక్కడైనా చూస్తాడు. అండ్ జగన్మోహన్ రెడ్డి మొన్న ఏమన్నాడు, మన చేతుల్లో ఉన్న ఫోనే మనకు ఆయుధం, గన్ను లాంటి ఫోను, తుపాకీ లాంటి ఫోను, రప్ప రప్ప ఫోను, ఫోనే మనకు ఆయుధం అన్నప్పుడు ఫోన్లో చూసుకుంటారులే. నువ్వు మరీ చెప్తున్నావు అసలు వస్తుందో రాదో నాకైతే తెలియదబ్బా నిజంగా. కానీ గత గడిచిన 5 ఏళ్ళు చాలా ఛానల్స్ రాలేదు. ఏవేవంటే TV5 రాలేదు, ABN రాలేదు, ఇలాంటి ఛానల్స్ రాలేదని తెలుసు, ధైర్యంగా చెప్పగలుగుతున్నారు. మిగతా ఛానల్స్ పేర్లు చెప్పు, కనీసం మీ వాళ్ళని ఒప్పుకుంటారు. ఎవరన్నా మిగతా ఛానల్స్ పేర్లు కూడా నువ్వు చెప్పకుండా మా వాళ్ళు మా వాళ్ళు అంటే ఎవరాళ్ళు ఎవరాళ్ళు? కొంచెం క్లారిటీ ఇవ్వాలి కదా మాట్లాడేటప్పుడు అంబటి.
మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలనే ఉద్దేశంతో నేను మీ ముందుకు రావటం జరిగింది.
అబ్బా
కేబుల్ ఆపరేటర్స్ ఎంఎస్ఓ దగ్గర నుంచి కనెక్షన్ తీసుకొని ప్రతి ఇంటికి ఇస్తారు. ఎంఎస్ఓ అంటే మాస్టర్ సిగ్నల్ ఆపరేటర్స్. వారి మీద పెత్తనం ప్రభుత్వం చేస్తున్నది.
ఓకే,
ఇవాళ లోకేష్ గారు అన్ని ఎంఎస్ఓలకి ఫోన్ చేసి సాక్షి ఛానల్ని మరికొన్ని ఛానల్స్ని కూడా మీరు ఇవ్వడానికి వీల్లేదని హుకుం జారీ చేసిన తర్వాత ఆ ఛానల్స్ని ఆపేశారు.
బా
ఇది చాలా తప్పుడు విధానమే కాకుండా మనం అందరం తిరగబడవలసినటువంటి విధానం అని కూడా నేను చెప్పదలుచుకున్నాను.
ఏంటో అంబటి తిరగబడాల్సిన విధానమా? లాస్ట్ 5 ఏళ్ళు ఇలాగే ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఛానల్స్ రావట్లేదంటే ఏం చెప్పారు? తిరగబడ్డారా? జగన్మోహన్ రెడ్డి అయితే ప్రెస్ మీట్ కొన్ని ఛానల్స్ నిన్నే అన్నాడు, టీ తాగి బిస్కెట్ తాగి వెళ్ళిపోమ్మా అంటాడు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు అన్ని ఛానల్స్ని ఎతికెతికి మరీ ఇంటర్వ్యూలు ఇస్తారు. ఏం కర్మో నాకు అర్థం కావట్లా. దాక్కుని పారిపోయేవాడికి ఒక లెక్క, ధైర్యంగా ఎదుర్కొనేవాడికి ఒక లెక్క. అవునులే, ఎదుగుతున్న మనిషి కాబట్టి రాళ్ళు వాళ్ళపైన పడతాయి. బాబు కొడుకులు ఎదుగుతున్నారు కాబట్టి వాళ్ళపైన నువ్వు రాళ్ళు వేస్తావు, తప్పేం లేదు. పండ్లున్న చెట్లకే రాళ్ళు పడతాయి, ఇది కరెక్ట్. నీతో పాటు నేను ఏకీభవిస్తాను. ఓకే, I'm sorry, బాబు కొడుకులదే బాధ్యత. Okay, happy. నాకు ఒకటి అర్థం కాదు, 5 ఏళ్ల పాటు నీ స్వరం ఏమైంది? స్వరం ఎత్తిన వాళ్ళందరి గురించి ఎందుకు చీత్కారంగా మాట్లాడారు మరి? నీ స్వరం పెద్ద గొప్ప స్వరం, మా స్వరాలు స్వరాలు కావా? అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్వరాలన్నీ తక్కువ, నువ్వు చెప్తే ఈరోజు యూట్యూబ్ ఛానల్లో ఓ 1000 వ్యూలు వచ్చిన దానికి కూడా ఒక స్వరమా? ఈ మాట ఎవరు అడగరా అండి? నాకు అర్థం కాదు. అంబటి గారు మీరు చెప్పాలండి నాకు ఇది.
మీరంటే నాకు నేను పెద్ద ఫ్యాన్ అండి బాబు. మీరేమో ఇలాంటి వీడియోలు పెడుతుంటే పురోవృద్ధి పోరువారు పూర్వవృత్తాంతం మరవరాదయా? మరి ఆ పూర్వవృత్తాంతంలో మనం ఛానల్ ఆపిన దాని గురించి నేపథ్యంలో మాట్లాడుకుంటూ, ఈ రోజు వచ్చిన ఛానల్స్ గురించి మళ్ళీ మాట్లాడుకుంటూ, అప్పుడు సాక్షి అండ్ కోలో ప్లస్ మాకున్న ఛానల్స్ 2 3 అవేంటో మాట్లాడుకుంటూ ధైర్యంగా నిసిగ్గుగా పేర్లు చెప్పుకుంటూ ముందుకు వెళ్ళిపోతే రాష్ట్రంలో అర్థమవుతుంది. అవన్నీ కాకుండా షార్ట్ ఫామ్లు ఫుల్ ఫామ్లు అబ్రివేషన్లు ఏం చేసుకుంటారు అంబటి మీరు కూడా?
అదేంటంటే ఏ ఛానల్ కావలిస్తే ఆ ఛానల్ నొక్కుకుని చూసుకునేటటువంటి హక్కు ప్రతి పౌరుడికి ఉంటుంది. ఆ హక్కుని హరించివేయాలనేటువంటి ప్రయత్నం ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నది. సాక్షి ఛానల్ గురించి మీకు నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు.
ఓకే,
ఎల్లో ఛానల్స్ కు వ్యతిరేకంగా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సాక్షి ఛానల్ని కావాలని ప్రారంభించారు. ఎంతో ప్రజాదరణ పొందినటువంటి ఛానల్గా సాక్షి ఛానల్, సాక్షి పేపర్ కూడా మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాంటి సాక్షి
ఎల్లో ఛానల్స్ బ్లూ ఛానల్స్ ఏంటే news ఏజెన్సీస్ అంతే. News agencies, yellow news agency blue news agency అని ఉండదు. ఈ దరిద్రం మొదలైందో ఏ పీరియడ్ నుంచో నువ్వు నాకు చెప్పాలి, ఈ జ్ఞానం నువ్వు నాకు ఇవ్వాలి. రెండోది, రాజశేఖర్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందు 30 ఎకరాలే ఆయన పేరు మీద ఉందని చెప్పి ఆయన డిక్లేర్ చేసుకున్నారు. తర్వాత ఛానల్ పెట్టేంత డబ్బులు వచ్చేసినాయా? ఎలా ఈ మాట నాకు అర్థం కాదు. రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత బిజినెస్ మేధావి, టాలెంటెడ్ పర్సన్, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తారు. దాంట్లో తీసుకొచ్చేసి 151 స్థానాల నుంచి 11 స్థానాల్లో కూర్చుంటారు. మళ్ళీ మిగతా ఛానల్స్ ఏవి రానివ్వరు. ఆ ఛానల్స్ అడిగే క్వశ్చన్స్ అన్నిటికీ ప్రెస్ మీట్ ఫేస్ చేయడానికి మనకి ఆన్సర్ లేవు, దమ్ము ధైర్యం ఉండదు. ఆ ఛానల్ వస్తే చాయ్ బిస్కెట్ తినిపో అంటారు. ఈరోజు అంబటి నువ్వు కూడా కొంచెం రిలాక్స్గా అయ్యి టీ తాగరాదు. ప్రజలందరూ ఇదే అనుకుంటారు, టీ తాగి బిస్కెట్ ముంచుకుని తిను, ఏది నొక్కితే అది కావాలన్న స్వతంత్రం జనాలకు ఉండాలి, కరెక్ట్. మరి లాస్ట్ 5 ఏళ్ళు ఈ స్వతంత్రం గురించి నువ్వు ఎందుకు మాట్లాడలేదమ్మా? ఏ రాజకీయాల్లో స్వతంత్రం మీరు ఓడిపోయి ఆపోజిషన్లో కూర్చున్నప్పుడే వస్తుందా? ఉద్యమ స్ఫూర్తి అప్పుడే వస్తుందా? పవర్లో ఉన్నప్పుడు దేకరా స్వతంత్రం గురించి ఎవరు? ఏం మాట్లాడుతున్నావు అంబటి నువ్వు కూర్చుని? నాకు నవ్వు వస్తుంది అంబటి నీ వీడియోలు చూస్తుంటే. ఏం చెప్పాలి, అమాయకుడివి, ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లే ఇంకా.
ఛానల్లో ప్రభుత్వాన్ని విమర్శించేటటువంటి కార్యక్రమాలు వస్తున్నాయని, కొన్ని వాస్తవాలను ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలకు అందజేస్తుందనేటువంటి కక్షతో దాన్ని ఆపేయాలనే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ కూటమి ప్రభుత్వంలోని ప్రముఖులందరూ కూడా.
అబ్బాబా.
దీన్ని మనం తప్పనిసరిగా వ్యతిరేకించాలి. ఏ ఛానల్ కావలిస్తే ఆ ఛానల్ చూసేటటువంటి హక్కు రాష్ట్రంలోనూ దేశంలోనూ ప్రతి పౌరుడికి
లాస్ట్ టైం నీ ప్రభుత్వంలో కూడా జరుగుతున్న తప్పులు ఎండేస్తామని చెప్పి కొన్ని ఛానల్స్ ముందుకు వచ్చినాయి. బేషరంగా ఏ ఛానల్ చేస్తే ఆ ఛానల్ చూడాలన్న హక్కు సిటిజన్స్కి ఉంది, ఆంధ్రప్రదేశ్లో రైట్ అది అని చెప్పి ఏమైంది నీ గొంతు?
దీనికంటే ముందు I'm lawyer, I'm law abiding citizen, I'm a politician, I'm a minister అని చెప్పుకుంటున్నావు. ఏమైనా నీ ఫెదర్స్ అన్ని క్యాప్లో ఉండవా? ఇవి డూప్లికేట్ రెక్కలా? ఈ మాటలు ముందు మాట్లాడడం రాదా? పవర్లో ఉన్నప్పుడు మాట్లాడడం రాదా? అప్పుడు తొక్కేయచ్చా నువ్వు? ఇప్పుడు తొక్కారో లేదో కూడా తెలియదు, కానీ నువ్వు మాత్రం నిందలేసుకుంటూ వెళ్ళిపోతావా? అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ జనాదరణ ఎక్కువ ఉన్న ఛానల్ ఏంటది నాకు అర్థం కాదు, పేరేంటి? పక్ష, సారీ సాక్షి జనాదరణ, I'm very sorry, నా పేరు మర్చిపోయానండి, don't take me wrong. ఏంటి జనాదరణ ఎక్కువ ఉందా? ఓకే, పేపర్కి సర్క్యులేషన్ ఎక్కువ ఉందా? The largest circulated daily. Okay, happy. ఏం చేస్తాం? ఎవరన్నా చూడాలి కదా, ఎవరన్నా కొనాలి కదా. ఇప్పుడు నువ్వు చెప్పే ప్రాసెస్లో ఎవరైనా వెళ్ళి ఆ ప్రాసెస్లోంచి బయటపడి చూస్తారేమో చూద్దాం. కంగారేంటి? ఎలక్షన్కి 4 ఏళ్ళు ఉంది ఇంకా, కంగారేంటి? అయినా మీరందరూ సాక్షి ఛానల్కి మార్కెటింగ్ ఏజెంట్లో పనిచేస్తారండి ప్రతిసారి. జనా సేవకులా సాక్షి సేవకులా? నాకు అర్థం కావట్లా. ఏంటి మార్కెటింగ్ గోలా ఎంతసేపు ఒక ఛానల్ని? లాస్ట్ 5 ఏళ్ళు మనం ఎలా తొక్కేసాం, ఇలా తొక్కట్లేదు కదా. ఇప్పుడు నువ్వు ఊహించిన వార్తలు వీళ్ళకి ఫోన్లు వెళ్ళి అని. లోకేష్ గారికి పనేం లేదు, కూర్చొని అర్జెంట్గా సాక్షి ఛానల్ ఆపేయండి ఈరోజు ప్లీజ్, అంబటి రేపు నా పైన షో చేసేస్తాడు ప్లీజ్, ఎలాగైనా నాకు రెప్యుటేషన్ కావాలి, సాక్షి ఛానల్ ఆపేయండి, లేకపోతే వాళ్ళు గవర్నమెంట్ని సరిగ్గా పనిచేయట్లేదు. ఏం మాట్లాడుతున్నా? సీరియస్ డెవలప్మెంట్ జరుగుతుంటే సాక్షి గురించి ఎవరు పట్టించుకుంటారు? చూసేవాళ్ళు చూడని వాళ్ళు చాలామంది ఉంటారు. ఏంటి దాని గురించి ఒక టైం వేస్ట్ చేసి అంత స్టేచర్లో ఉన్నాడు? Don't pull down Lokesh to your stature Ambati. Is far better, bigger, massive figure, bigger than you. రోజు రోజుకి నువ్వే హీరోని చేస్తున్నావు, ఆ విషయం తెలుసా నీకు? నువ్వు ఎప్పుడైతే chandrababu నాయుడు లోకేష్, chandrababu నాయుడు లోకేష్, chandrababu నాయుడు లోకేష్ అని నువ్వు పెడుతున్నావు, మాకు అర్థమైపోతుంది నెక్స్ట్ సీఎం ఆయనే అని. నీ టార్గెట్ చెప్తుంది మాకు. నువ్వే ఇస్తావు సంకేతాలు, ఎవరో ఎవరు.
ఉన్నది అనే విషయాన్ని మనం చాటి చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. అయితే మనం ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేద్దాం?
నేను మనవి చేస్తున్నా, అడగండి.
ఓకే
సాక్షి ఛానల్ రాకపోయినా, ఇంకా ఇతర ఛానల్స్ రాకపోయినా మీరు మీ కేబుల్
అంబటి, ఆ మిగతా ఛానల్స్ అంటే పేర్లు చెప్పు నువ్వు ముందు. మిగతా ఛానల్స్ రాకపోయినా ఏం ఛానల్స్ రావట్లేదు అది పేర్లు చెప్పు. ధైర్యస్తుడివి, మిలిటరీ మ్యాన్ లాగా ఇస్తావు, సో కాల్డ్ అక్కడ బ్యారికేడ్స్ దోసేస్తావు, ఊపేస్తావు, రాష్ట్రంలో అంత బాడీ షేమింగ్ చేసుకుంటూ తిరుగుతావు, ఎవరిని పడితే వాడిని ఢీకొంటావు. నువ్వు ఒక గట్టి స్వరానివి, ఎక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి బదిలీ చేసి ఇన్ఛార్జీల కింద వేసేస్తారు నిన్ను. ఆ రోజు ఈ రోజు ఎప్పటికైనా వైకాపాకి యూట్యూబ్ ఛానల్ పెట్టి ముందు తీసుకెళ్లే యోధుడివి. నేను మంచి మాటలు చెప్తున్నా నీకు. ఆ స్ప్రీలోనే కూర్చొని చెప్పేసి ఆ మిగతా 2 ఛానల్స్ పేర్లు ఏంటో జనాలు చూస్తారో చూడరో, వాళ్ళ హెడ్ఏక్ అది. నువ్వు చెప్పేయి. సాక్షి ఒక్కటే చెప్తావా, మిగతా చెప్పవా? చెప్పినప్పుడు మాకు ఏం అర్థం అవుతుంది? చెప్పాలి కదా మేము దేనిపైన సింపతి పడాలో. అది చెప్పడానికి మనకు దమ్ము రాదు. ఆ మిగతా రెండేంటో దేవుడికి ఎరక, నీకు తెలుసో లేదో నాకు తెలీదు, నీకేం తెలుసో నాకేం తెలుసో ప్రజలకు అర్థం కాదు. ఇది అరాకొర ఇన్ఫర్మేషన్ ఇవ్వటం.
ఆపరేటర్కి తొలిసారిగా చెప్పండి, అయ్యా మాకు సాక్షి ఛానల్ కావాలి, ఇస్తావా ఇవ్వవా అని.
ఇవ్వను అంటే
ఇవ్వకపోతే మేము బిల్లు కట్టమని కూడా చెప్పండి.
ఓకే, కట్టాలంటే
అప్పటికి కూడా వినలేదు. There are so many alternatives.
Like
పూర్వంలాగా కేబుల్ మీదే ఆధారపడవలసినటువంటి అవసరం లేదు. ఇవాళ టెక్నాలజీ డెవలప్ అవుతున్నది. డిటిహెచ్ వచ్చేసాయి, direct home, కేబుల్తో సంబంధం లేకోకుండా ప్రతి ఇంటికి కూడా కనెక్షన్స్ తీసుకొని మనకు ఏ ఛానల్ కావలిస్తే ఆ
direct home. మీకు తెలుసా, ఏపీలో ఇలాగే అడిగారు, ఇస్తావా ఇవ్వో అని చెప్పి. ఇస్తావా ఇవ్వో అన్నప్పుడు ఇవ్వో అని చెప్పారనమాట. ఇవ్వో అని చెప్పినప్పుడు ఏమైందంటే కూర్చుని అందరూ కూడా డిటిహెచ్ డైరెక్ట్ హోమ్ పెట్టేసుకున్నారనమాట. దాంట్లో వస్తుందిలే, కంగారు పడకు. నీ ప్రభుత్వంలో కొన్ని ఛానల్స్ రానినప్పుడు అందరూ డిటిహెచ్లో ఆఫ్ చేసుకున్నారు. ఏం కంగారు పడకు నువ్వు, దాంట్లో సాక్షి వస్తుంది కదా. మిగతా నువ్వు చెప్పిన రెండు ఛానల్స్ ఏంటో మాకు చెప్పకపోతే మాకు తెలియదు అవి వస్తున్నాయో రావో. కానీ అప్పట్లోనే డిటిహెచ్ ఆఫ్ చేసుకున్నారులే, నువ్వు అంత కంగారు ఏం పడకు. అందరూ దాంట్లో సాక్షి ఛానల్ చూసేసి అర్జెంట్గా గవర్నమెంట్ ఎలా కడిగేలో ఎండేలో నేర్చేసుకుంటూ ఉంటారు. Don't worry about that at all. Okay. And ఇప్పుడు నీకోసం కొత్తగా డిటిహెచ్ పెట్టుకోవాలి, కేబుల్ నుంచి షిఫ్ట్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకో అంబటి, వాళ్ళు ఆలోచించుకుంటారు, ఇప్పుడు డిటిహెచ్కి మేము ఎక్స్ట్రా మనీ కట్టాలి, డిష్లకు కట్టాలి, అవసరమా? జగన్ అన్న ఆల్రెడీ ఫోన్ ఆయుధం మా అందరికి అన్నాడు, మా చేతుల్లో ఉంది, దాంట్లో చూద్దాంలే సాక్షి, ఇప్పుడు టీవీ పెట్టి చూసేది ఏంట్లే పెద్ద అని చెప్పి కూడా అనుకోవచ్చు. ప్రజలపైన ఆర్థిక భారం మళ్ళీ పడేసి మీ ప్రభుత్వం గురించి నేర్చుకోవాల్సినంత అవసరం, డిటిహెచ్ కట్టే మనీ కట్టేసి దాని నుంచి కేబుల్ నుంచి మార్చుకుని ఈ అసౌకర్యం అనేది జనాలు ఇష్టపడతారా లేదా, అది కూడా ఒక ఆప్షన్ ఉంటుంది. నువ్వు సర్వే చేసుకొని నీకు అలవాటే కదా, ఎంతమంది డిటిహెచ్కి మారిపోయారు ఈ పర్టికులర్ టెన్యూర్లో, అంబటి ఇంటర్వ్యూ తర్వాత సాక్షి మానేసిన తర్వాత ఒక లెక్క వచ్చేస్తావు.
ఛానల్ చూసుకునేటటువంటి సౌకర్యం మనకు టెక్నికల్ గా డెవలప్ అయిన తర్వాత వచ్చిందనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి.
మరి దేనికి నీ భయం?
దానిలో ప్రధానంగా మీరు చూసినట్లయితే అనేక ఆప్షన్స్ ఉన్నాయి. సన్ డైరెక్ట్ ఉంది, డిష్ టీవీ ఉంది, టాటా ప్లే ఉంది, ఎయిర్టెల్ ఉంది, ఇంకా ఇలా చాలా కార్పొరేట్ సంస్థల నుంచి చాలా వచ్చాయి.
ఓకే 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 ఓకే, ఇంకోటి ఉండాలి.
అదేవిధంగా ఐపీటీవీ కూడా ఉంది. ఇలా సో మెనీ ఆప్షన్స్ ఉన్నాయి. దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్కౌట్ కూడా చేస్తుంది. ఎక్కడైతే మన ఛానల్ ఇవ్వకోకుండా నిరోధిస్తున్నారు,
మన ఛానల్ చూసారా, మన ఛానల్, మీ ఛానల్ మన ఛానల్ అవ్వదు. అర్థమైందా? ఇదివరకు దొంగలు ఈటీవీ మీ టీవీ అంటే ఈటీవీ నా టీవీ అని కొట్టుకెళ్ళిపోయినట్టు ఇప్పుడు సాక్షి ఛానల్ మన ఛానల్ కాదు, మీ టీవీ, ఇది మా టీవీ కాదు, మన ఛానల్ ఏంటి బాబు, మన ఛానల్ ఏంటి? అందరూ ఒప్పుకున్నారా ఏంటి? 100కు 100% ఓట్లు పడిన జగన్మోహన్ రెడ్డి గారికి 100కు 100% sakshi tv చూస్తారు, ఇది మన ఛానల్ అని ఎలా అంటారు?
39% మంది మన ఛానల్ అని అనుకోవాలి కదా. దాంట్లో ఎంతమంది మనసు మార్చేసుకున్నారో రప్పరప్ప గోల తర్వాత అది కూడా తెలియదు కదా మనకు స్టాటిస్టిక్స్. ఈ స్టాటిస్టిక్స్ని నిగ్గు తేల్చాలంటే వచ్చే 4 ఏళ్ళ దాకా ఆగి ఎలక్షన్లో మనకి ఎన్ని ఓట్లు పడినాయో చూసి అప్పుడు కదా, అప్పుడు దాకా మన ఛానల్ అని ఎలా అలా నువ్వు అనుకోవచ్చు, నా ఛానల్ నా ఛానల్ అలా అనుకో, బాగుంటుంది. And inspiring man, you're a great man. మన ఛానల్ కాదు నీ ఛానల్ అలా అనుకో. రెండోది, ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఇన్ని ఆప్షన్స్ లాస్ట్ 5 ఏళ్ళు ఎతికేసుకున్నారు అబ్బా అందరూ. కంగారు పడకు, దాంట్లో మీద వస్తలే, చూస్తారు, ఇష్టపడకపోయినా చూస్తారు, కంగారు ఎందుకు, చూడాలనుకోకపోతే చూడరు, టీఆర్పీ పోద్ది. It's a business. బిజినెస్కి ఎందుకు ఇంత ఫ్రీగా చేస్తున్నా సాక్షి ఏమన్నా అడ్వర్టైజ్మెంట్లు? సాక్షి కాదు ఫర్ that matter, A channel అయినా ఫ్రీగా చేస్తాయా? It's a business. ఎవరెంత బాగా చెప్తున్నారు, నిష్పక్షపాతంగా చూస్తున్నారు, దానికి టీఆర్పీ ఉంటుంది, వాళ్ళకి బిజినెస్ డెవలప్ అవుతుంది, అంతే. దీనికి ఇంత వెనకసు రావాల్సిన అవసరం లేదే. ఓ ప్రజా సేవకుడుగా నుంచి నువ్వు మా సేవ చేస్తున్నావు, సాక్షి సేవ చేస్తున్నావా చెప్పు.
ఎక్కడైతే సాక్షి ఛానల్ రాకోకుండా అడ్డుపడుతున్నారో అక్కడ మనకున్నటువంటి ప్రయత్నటువంటి వ్యూవర్స్ని వారందరితో కూడా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయబోతున్నాం. దానితో పాటు డిటిహెచ్ ఏదైతే ఉన్నాయో ఈ కంపెనీస్తో కూడా మాట్లాడి కేబుల్ కన్నా చౌకగా వచ్చేటటువంటి మార్గాన్ని అన్వేషిస్తున్నాం.
ఓకే ఓకే ఓకే,
రాబోయే కాలంలో వాటిని కూడా
ఇది బాగుంది. Perfect marketing agent, business development agent, head, corporate head, పర్ఫెక్ట్గా మాట్లాడావు మా సాక్షికి ఈరోజు. కేబుల్ కంటే తక్కువగా మేము అరేంజ్ చేస్తున్నాం, మీరేం కంగారు పడకండి. ఇందాకే నేను అనుకున్నాను ఆర్థిక మాన్యంలోకి వెళ్ళిపోతారేమో డిటిహెచ్ని కడితే, ఒకటి సాక్షి కోసం ఇంత నెట్వర్క్లకి వెళ్తే ఫెంటాస్టిక్. మనకి ఎన్ని స్కోపులు ఉన్నాయో అన్ని స్కోపులు వాడుకుందాం, అంత బాగా వెళ్దాం. ఇది పర్ఫెక్ట్ మార్కెటింగ్ ఏజెంట్ పని. ఎవరి కోసం? సాక్షి మీడియా సంస్థ కోసం. పర్ఫెక్ట్గా పనిచేస్తున్నావు, ప్రజల కోసం పనిచేయట్లే నువ్వు. ఈ వీడియో ఎఫర్ట్ నువ్వు సాక్షి కోసం చేస్తున్నావు, నీ గొంతు నేను వినిపిద్దామని చేస్తున్నా, అంతే, ఇంతకంటే ఏం లేదు. Good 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 Ambati, I really appreciate you.
మీకు తెలియపరుస్తాం. తద్వారా ఏం జరుగుతుందంటే కేబుల్తోనే పని లేకోకుండా డైరెక్ట్గా మనం డిష్ పెట్టుకొని దాని ద్వారా చౌకగా మనం తీసుకునేటటువంటి ఏర్పాటు కూడా చేసేటటువంటి ప్రయత్నంలో నిమగ్నమై ఉన్నామని మనం చేస్తున్నాం.
Fantastic, perfect.
మేము కూడా ఇప్పుడు కేబుల్ ఆపరేటర్స్ ఉన్నారు కదా, అలాగే ఆపరేటర్స్ని రాష్ట్ర వ్యాపితంగా అపాయింట్ చేసి వారి ద్వారా మీకు ఈ డిష్ టీవీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేపట్టాలనేటువంటి ఆలోచన
ఈ డిష్ టీవీ నుంచి చాలామంది మనం చేపడదామని అంబేద్కర్ అంటున్నారు. అంటే ఇప్పుడు ఇది కొత్త వాలంటరీ సంస్థ, కొత్త వాలంటరీ సంస్థలకి రూపకల్పన ఇది. అక్కడ కూడా 5,000 ఇస్తాం, ఎవరెవరైతే ఇక్కడ ఈ గ్రామానికి ఇలా వెళ్ళిపోయి ఇలా చేస్తారు. ఇది కొత్త రకమైన ఉద్యోగమా? కొత్త రకమైన మనుషుల్ని గ్యాదర్ చేయటమా? కొత్త రకమైన ప్రణాళిక? ఏమ్మా మీ టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా అని చెప్పి అడ్వర్టైజ్మెంట్లో ఇళ్ళకి వచ్చినట్టు మీ డిష్లో సాక్షి వస్తుందని ఇళ్ళకి వచ్చి అడుగుతారు. ఇప్పుడు ఎంత మార్కెటింగ్ స్ట్రీమ్ స్ట్రాటజీ అంబటి గారు, ఎవడు సరిపోడు మనకి అసలు. ఐప్యాక్లు, జెన్ప్యాక్లు, తున్ప్యాక్లు ఏం పనికిరావండి మనము మన మార్కెటింగ్ హెడ్ ముందు. నథింగ్. కొత్త సంస్థ రాబోతుంది మీ ఇళ్ళకి రావటానికి, మీ దాంట్లో సాక్షి వస్తుందా అని చెప్పి బైక్ పెట్టి అడుగుతారు. రావట్లేదంటే కేబుల్ కంటే తక్కువ ప్రైస్లోనే అంబటి గారు ప్లాన్ చేసి మనందరికీ డిష్లు పెట్టించి దానిపైన హాయిగా బట్టలు ఆరేసుకోవచ్చు, దానిపైన ఏ కావాలంటే ఆరేసుకోవచ్చు. మీకు మాత్రం సాక్షి వస్తుంది. మీరు చూడాలనుకుంటే చూడొచ్చు, లేకపోతే వదిలేయచ్చు. కానీ కేబుల్ కంటే తక్కువ ప్రైస్లో మిగతా మంచి ఛానల్స్ అన్ని చూడడానికి కూడా అంబటి గారు స్కోప్ ఇస్తున్నారు. Fantastic move Ambati, fantastic. I really appreciate you. This is why I'm your fan.
త్వరలోనే దానికి సంబంధించిన అంశాలను కూడా మీకు తెలియపరుస్తామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
Great.
ప్రధానంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, సాక్షి ఛానల్ను నిరోధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలని, ప్రభుత్వం మీద వస్తున్నటువంటి విమర్శల్ని అరికట్టాలనేటువంటి ప్రయత్నం చేయడం చాలా దురదృష్టకరమైనటువంటి అంశంగా ఎవరైతే నివారించడానికి ప్రయత్నం చేస్తున్నారో
ఇంత నివారించే బదులు జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీకి పంపించు. నెక్స్ట్ టైం పంపించు నువ్వు. సార్ మీరు వెళ్ళాలి, మన పరువు మీద సమస్య, మన గొంతు వినిపించాలి. సాక్షి ఏంటి, మిగతా ఛానల్స్ ఏంటి, ఉంటే ఏంటి లేకపోతే ఏంటి. అర్జెంటుగా మీరు వెళ్ళి స్వరం వినిపిస్తే ఆన్ రికార్డ్స్ ఉంటుంది మన మాట, రాష్ట్రం అంతా చూస్తారు. చూసి జగన్మోహన్ రెడ్డి గారు వారే వా ఫెంటాస్టిక్ అపోజిషన్ పార్టీ హెడ్ అని గమనిస్తారు. గమనించిన తర్వాత మనకు ఓట్లు చీలకుండా పడిపోతాయి. ఈ రకంగా మనం డిష్లకి, దాని తర్వాత కేబుల్ నెట్వర్క్కి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకుండా మామూలుగా సవ్యంగా మన గొంతుని జనాలకి వినిపించవచ్చు అని చెప్పి ఈ రకమైన బిజినెస్ ప్లాన్ ఎందుకు వేయట్లేదు? చీపర్ వే, కేబుల్ కంటే చీపర్ డిటిహెచ్, దీనికంటే చీపర్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావటం. What you think? మీరందరూ ఇదే మాట మీద ఏకీభవిస్తే కమెంట్స్లో మెన్షన్ చేయండి నాకు కొంచెం.
వారు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అఫ్ కోర్స్ మనం ఓడిపోయి ఉండవచ్చు, మనం ప్రభుత్వంలో లేకపోవచ్చు, కానీ ఒక్కటి మాత్రం మర్చిపోకండి, 100కి 40 ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది.
అవును కరెక్ట్. ఏంటి?
అంటే 100 ఇళ్లలో 40 ఇళ్ళు మనవి అనే విషయాన్ని
అఫ్ కోర్స్ మనం ఓడిపోయాం, అఫ్ కోర్స్ మనకు మెజారిటీ అపోజిషన్ స్టేటస్ కూడా సరిపోలేదు. కానీ not of course మనకి 40% కాదు, 39% only. It is not 40. ఇంకొకళ్ళు 1% తీసుకుని మనం వేసుకుని పాస్ మార్క్ తెచ్చుకోవడం ఏంటి? ఇది కదా మరీ చండాలంగా ఉండేది. But ఈ stop this man, I have high respect for you. 39% vote sharing వైకాపాకు ఉంది. 100కి 39 ఇళ్ళు మీ ఏ హ్యాపీ.
మీరు మర్చిపోకండి. ఈ 40 ఇళ్ళు కూడా ప్రశ్నించండి, మాకు సాక్షి కావాలని అడగండి, ఇవ్వకపోతే బిల్లు కట్టమని చెప్పండి.
అదే మనం డిటిహెచ్
అప్పటికి వినకపోతే మేము మార్గాన్ని అన్వేషించి మీకు అందించబోతున్నాము. రాబోయే కాలంలో ఆల్టర్నేటివ్స్ ని చేసేటటువంటి ప్రయత్నం కూడా మేము చేస్తున్నాము. దానికి సంబంధించినటువంటి పూర్తి ప్రయత్నాలన్నీ కూడా చేయబోతున్నాము. అవి మీకు త్వరలోనే తెలియపరుస్తాము. సిద్ధంగా ఉండవలసిందిగా కూడా ఈ సందర్భంగా సాక్షిని కోరుకునేటటువంటి వ్యూవర్స్, లేదు ఇతర ఛానల్స్ ని కోరుకునేటువంటి వ్యూవర్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
ఇక్కడ కూడా సిద్ధమా?
అదే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ అందించాలనే ప్రయత్నంతోనే నేను మీ ముందుకు వచ్చాను. త్వరలోనే మరిన్ని వివరాలతో మీ ముందుకు వస్తానని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
Okay okay okay, thank you, thank you Ambati, thank you.
ధన్యవాదాలు.
Ambati గారు మనకు ఒక శుభవార్త తీసుకొచ్చారు. ఏంటంటే ఉట్టి సాక్షి ఛానల్ అభిమానులే కాదు, మిగతా ఛానల్స్ అభిమానులందరూ కూడా కేబుల్ కంటే తక్కువగా డిటిహెచ్ ఇవన్నీ మనకి ఇస్తారంట, ఫుల్ క్లారిటీలో ఉంటుందంట. సో అందరూ కూడా సాక్షి రావట్లేదు అని ఒకసారి చెప్పేసి డిటిహెచ్ చెప్పిన ప్లాన్లో తీసేసుకుంటే కేబుల్ కంటే తక్కువ ఉంటే దానికి షిఫ్ట్ అయిపోవచ్చు మనందరం. ఇది చాలా సువర్ణ అవకాశం. ఉట్టి సాక్షి చుట్టమే కాదు, ప్రతి ఇళ్ళకేంటి వందకు వందకి ఇళ్ళు అందరూ ఈ పర్టికులర్ బంపర్ బొనాన్జా ఏదైతే మార్కెటింగ్ టీమ్ ఇస్తున్నారో చూసుకోండి, తీసుకోండి. నచ్చకపోతే సాక్షిని చూడకండి, నచ్చితే సాక్షిని చూడండి. కానీ ఈయన డిటిహెచ్కి తగ్గించిస్తానని చెప్పిన మాటను లాస్ట్కి అలాంటి ఏదేదో చర్యలు, strategies, planning, man leadership programs, entrepreneur skills అన్ని రాష్ట్రం మీద పెట్టి సాక్షిని మొత్తం జనాల దగ్గర తీసుకెళ్తారు. చూస్తారో చూడరో అది మీ విజ్ఞతకు వదిలేస్తారు. This is it for now. Sakshi రావట్లేదు అంటగా నాకు తెలీదు. అండ్ ఆ మిగతా రెండు ఛానల్స్ ఏంటో మీరు అందరూ కమెంట్లో చెప్పండి. నేను చెప్పట్లేదు, నాకు అర్థం కావట్లేదు. That's it for now. Sakshi వస్తుంది, వచ్చేస్తుంది, రాబోతుంది, ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు. Thank you so much.